నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులోనూ శ్రావణ మాసం, మీన రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏలినాటి శనిలో ఉన్నారు. ఆగస్ట్ నెలలో వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చెప్పబోయే ముందు సహసిద్ధంగా వీళ్ళ స్వభావం ఎలా ఉంటాయి, ఈ నెల ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీన లగ్నం కానీ మీన రాశి కానీ జన్మించిన వారిని మీరు ఖచ్చితంగా మీరు చూడొచ్చు. వాళ్ళలో ఒక అన్వేషణ తత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే నేను ఎందుకు పుట్టాను, నా లైఫ్ ఏంటి, అసలు ఇదేంటి ఇలా జరుగుతుంది అంటే వాళ్ళకి అన్వేషణ ఎక్కువగా ఉంటుందండి. న్యాచురల్ ట్వెల్త్ హౌస్ కదా అది. ట్వెల్త్ హౌస్ అంటే మోక్షస్థానం. మోక్షం కోసం ఆరాటపడ్డము, దైవం కోసం ఆరాటపడ్డము, ఒక గైడింగ్ చేయాలనే ఒక మంచి స్వభావం ఉండడం, ఇవి ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి.
సైంటిస్టులు కూడా ఈ రాశిలోనే ఉంటారు ఎక్కువ.
సైంటిస్టులు ఉంటారనడానికి శుక్రుడు కనెక్టివిటీ బాగుంటూ శుక్రుడు మరలా కుంభ వృశ్చిక రాసుల సంబంధం రావాలి, అప్పుడు సైంటిస్టులు అంటే ఒక కాంబినేషన్ ఏర్పడాలి. ఈ లగ్నంలో సైంటిస్టులు పుడతారనో లేకపోతే అలా చెప్పలేం, కానీ ఆధ్యాత్మిక సంబంధించిన వాళ్ళు మాత్రం ఎక్కువ మంది ఉంటారని చెప్పొచ్చు ఇందులో. ఎందుకంటే గురువు ఆధ్యాత్మికానికి కారకుడు ముఖ్యంగా. ఓకే, ఈ గురువుకు మళ్ళీ కనెక్టివిటీ కేతు వచ్చింది అనుకోండి, ఇంకా తిరుగులేదు మళ్ళీ వాళ్ళకి. ఒకటేంటంటే వీళ్ళు మంచి గైడింగు, టీచింగు, ట్రైనింగు ఈ వీటిల్లో అంటే ఇంక వీళ్ళు మనం ఇక్కడ మనం ఏంటంటే వీళ్ళు డబ్బులు సంపాదిస్తారా, డబ్బులు సంపాదించడం ఇది కాదు ముఖ్యం. ఇక్కడ వీళ్ళు ఇందులో పర్ఫెక్ట్ అనిపిస్తుంది. స్పిరిచువల్గా వెళ్ళారంటే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దానికి న్యాయం చేయగలుగుతారు, టీచింగ్ న్యాయం చేయగలుగుతారు, గైడింగ్ న్యాయం చేయగలుగుతారు. అది గొప్పగా ఉంటుంది. అయితే వీళ్ళకి ప్రతి జాతకానికి పూర్వజన్మ కర్మ అనేది ఒక గ్రహం రూల్ చేస్తూ ఉంటుంది. వీళ్ళకి తండ్రి గ్రహం మీనం వారికి, మీన రాశి వారికి కానీ మీన లగ్నం వారికి ఫాదర్ ఫాదర్ యొక్క ఇది ఎక్కువగా ఉంటుందండి. అక్కడ తండ్రితోనే అన్ని everything.
My father is my hero.
connectivity, My hero లాగా హీరో కావచ్చు. ఫాదర్ వల్లే నేను గొప్పవాడిని అయ్యానంటాడు, ఫాదర్ వల్ల నేను ఇబ్బంది పడ్డానంటారు, ఫాదర్ వల్లే నేను ఇన్ని తట్టుకోగలిగే శక్తి వచ్చిందంటారు. ఎనీథింగ్ ఫాదర్ అనే పార్ట్ వీళ్ళకి కంప్లీట్గా లైఫ్లో పక్కనే ఉంటుంది. ఆలోచనలో కానీ, నిద్రలో కానీ, తెలివేసినప్పుడు కానీ, ఏ పని చేస్తున్నా అంటే ఒక్కోసారి వీళ్ళకి ఏదైనా ఆస్తి వచ్చినా ఫాదర్తోనే, ఆస్తి పోయినా ఫాదర్ వల్లే. అంటే everything father is complete rule చేస్తాడు మీనం వారికి అది. బట్ వీళ్ళకి ఏంటంటే ఒకటి వీళ్ళ లైఫ్లో అద్భుతమైన స్టేజ్కి వెళ్ళాలంటే ఒకటి వీళ్ళ ప్రొఫెషన్ గైడింగ్ రిలేటెడ్ ఎంచుకోవాలి. రెండవది రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన పరిపూర్ణంగా చేస్తుండాలి. ఇది ఇంకా వీళ్ళకి తిరుగులేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ సంవత్సరంన్నర పాటు కూడా వీళ్ళకి మీనం వారికి గణపతిని లేదా సూర్యుడిని, గణపతిని ఎంత చేస్తూ ఉంటే ఇప్పుడు బ్లాకేజెస్ అంటారు, పూర్వజన్మ బ్లాక్స్ అంటారు, లేకపోతే బ్లాక్డ్ భాగ్యచక్ర అంటూ ఉంటారు, లేకపోతే కర్మ బ్లాకేజెస్ అంటారు. అవి క్లియర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే మనకి ఏ ప్లానెట్ వచ్చి ఎక్కడుంది, దాన్ని బట్టి వీళ్ళు ఏం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటిది ఉంటుంది.
మరి ప్రస్తుతం ఆగస్ట్ మాసం వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి వాళ్ళకి?
ఒకటండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆగస్టు మాసంలో వీళ్ళ యొక్క లగ్నాధిపతి గురువు ఎవరైతే ఉన్నారో నాలుగో స్థానంలో ఉన్నారు. అంటే నాలుగు అనేటువంటిది ఏంటి ఆ స్థానము అంటే ప్రాపర్టీ, ఎడ్యుకేషన్ ఈ స్థానం. అంటే విద్యార్థులకి మంచి అనుకూలించేటువంటి స్థానం. రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఇప్పుడు చూడండి మంది మధ్యవర్తిత్వంగా నమ్మిపిస్తారు, తద్వారా ధనం వచ్చేటువంటి స్థానంలో గురువు ఉన్నాడు. అందులో ముఖ్యంగా గురు శుక్రులు ఇద్దరు కూడా, గురువు మీకు నవంబర్ అక్టోబర్ నవంబర్ వరకు అక్కడ ఉంది, కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చినప్పటికీ శుక్రుడు మాత్రం ఇరవై ఒకటో తేదీ వరకు అక్కడ ఉంటాడండి. సో అష్టమాధిపతి అక్కడ ఉండి చతుర్థ లగ్నాధిపతి చతుర్థంలో ఉన్నందుకు తాతగారికి సంబంధించిన ఏదైనా ఆస్తికి సంబంధించిన ఉంటే అవి సెట్ అవ్వడము, వీళ్ళు ఏదైనా ఒక గృహం కొనుక్కోవడానికి, వాహనం కొనుక్కోవడానికి అనుకూలమైనటువంటి వా వాతావరణం అనేటువంటిది ఇక్కడ వెలకిస్తుంది.
ఆస్తి తగాదాలు ఉన్నా కూడా సెటిల్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది.
సెటిల్ అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు శుభగ్రహాలు నాలుగులో ఉన్నప్పుడు ఏం చేస్తాయంటే ఫోర్ థౌజండ్ బాగు చేస్తాయి. ఇప్పుడు బ్యాక్లాగ్స్ ఉంటాయి, సెట్ అవ్వడం, లేదా మదర్ విషయంలో ఏదో ఇబ్బంది పడుతున్నారు అవి క్లియర్ అవ్వడము, ఇటువంటివి ఏర్పడతాయి చెప్పాలంటే. ఇక ఫినాన్షియల్ మ్యాటర్స్ కనుక తీసుకుంటే ఇన్ని రోజులు కుజుడు నా ఆరులో ఉన్నాడు, అంటే కొంత ఫైనాన్షియల్ స్ట్రక్ అయినటువంటివి కూడా వీళ్ళకి కొంత ఫ్రీ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆ ఏడో స్థానంలోకి వెళ్ళినటువంటి కుజుడు తన అష్టమ దృష్టితో తన ధనస్థానం తను చూసుకుంటాడు. అందుకని ఏంటి, కుజుడు భూములకు కారకుడు. ఈ ఈ కుజుడు వెళ్ళి మనకి కన్యారాశిలో ఎప్పుడైతే కూర్చున్నాడో అది కన్యారాశి అనేటువంటిది వెజిటబుల్స్, భూములు, కాయగూరలు, పంట పొలాలు ఇట్లాంటి స్థానం అది, అగ్రికల్చర్ రిలేటెడ్. సో అటువంటి వాటి మూలంగా కూడా ధనం రావడం, అట్లా ముఖ్యంగా పార్ట్నర్స్, అట్లాంటి పార్ట్నర్స్ ద్వారా ధనం రావడం, ఇటువంటి ఫలితాలు అనేటువంటివి ఇస్తూ ఉంటాయి
సో పర్టికులర్గా ఏనాటి శని అంత ఇబ్బంది పెట్టట్లేదు అనుకోవచ్చా ఈ నెల వీళ్ళని?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మనకి లాస్ట్ మంత్ అంటే జూలైలో మనకి వక్రగతి జరిగింది. జూలై పదమూడో తేదీ, జూలై పదమూడు నుంచి ఒక నాలుగున్నర నెలల పాటు వక్రిస్తున్నాడు శని. సో ఏంటి, రాశిలో ఉండే శని వక్రించినప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇంతకాలము మన తల మీద ఏదో పెద్ద బరువు ఉంది, దాన్ని దింపి పక్కన పెట్టినప్పుడు ఎలాంటి రిలీఫ్ పొందుతాడో అటువంటి రిలీఫ్ని వీళ్ళు పొందుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనిస్తే కనుక వీళ్ళు కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ ఆగస్టు మాసంలో పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో పదకొండు, పన్నెండు తేదీలు మరింత జాగ్రత్తగా ఉండాలి వీరు.
శుభకార్యాలకు ఎంతవరకు ఆస్కారం ఉందంటారు?
యా శుభకార్యాలంటే ఒకటండి, గృహ సంబంధించిన శుభకార్యాలకి, వాహన సంబంధించిన తీసుకునేటువంటి విషయాల్లోని ఏదైనా బంగారం, గోల్డ్ ఇలాంటివి స్త్రీలు కొనుక్కోవడానికి చాలా బాగుంది. అటువంటి ఏమైనా శుభ సంబంధించిన ప్రారంభించడానికి. కానీ సప్తమంలో ఎప్పుడైతే కుజుడు ఉన్నాడో, లగ్నంలో శని వక్రించి సప్తమంలో కుజుడు ఏమైపోయింది, లగ్న సప్తమాల్లో శని కుజుడు ఉన్నారు. కాబట్టి వీరు కాస్త వివాహ నిర్ణయాలు, పార్ట్నర్షిప్స్ చేసే విషయాల్లోని ఇట్లాంటివి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వివాహం విషయంలో నన్ను అడిగితే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు కూడా, ఎందుకంటే ఒక నలభై రోజులు ఉంటాడు అక్కడ. సో ఫార్టీ ఫైవ్ డేస్ అంటే ఇప్పుడు మనకి ఆగస్టు మాసంకి వచ్చేసరికి ఆయన ఆల్రెడీ అప్పటికే ఒక రెండు రోజులు మారింది, అంటే జూలై ఇరవై ఎనిమిదో తేదీ మారిపోతున్నాడు సప్తమంలోకి. సో అక్కడి నుంచి ఒక నలభై ఐదు రోజుల పాటు వీళ్ళు వివాహ నిర్ణయాల విషయంలో సామాజికంగా ఏదైనా మా మాట్లాడేటప్పుడు అటువంటి పనులు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూ కనుక చూసుకుంటే లగ్న దశమాధిపతి లేదా రాశి దశమాధిపతి అయిన గురువు నాలుగులో ఉన్నాడండి. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఉద్యోగంలో చేంజెస్ ఉంటూ రెండు రెండు జాబులు చేయడానికి, ఎందుకంటే దిస్వభావ రాశుల్లో ఉన్నాడు ఇక్కడ. సో దిస్వభావ రాశుల్లో ఉన్న దిస్వభావం అంటే రెండు రకాల ఇన్కమ్స్, రెండు రకాల జాబులు చేయడము. కొన్నిసార్లు ఎలా అంటే ఈ జాబ్లో కొంచెం హైక్ కోసం ఇంకేదైనా కోర్స్ చేయడం ద్వారా వీళ్ళకి హైక్ అవ్వడం. ఒక్కోసారి చూడండి మనకి రైట్ టైంలో వీళ్ళు కనుక ఏదైనా కోర్స్ చేశారనుకోండి అది ఆటోమేటిక్గా హైక్ అవుతుంది. రాంగ్ టైంలో చేస్తే అది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి this is the right time వీళ్ళకి చెప్పాలంటే.
ఒక స్త్రీ వల్ల ఏదన్నా నష్టాలు, ధన నష్టం అవ్వచ్చు, పరువు నష్టం కావచ్చు, ఇలాంటి సంఘటనలు ఏమైనా కనిపిస్తున్నాయి?
అంటే ఈ లగ్నానికి పాపండి శుక్రుడు చెప్పాలంటే. కాకపోతే ఎప్పుడైనా సరే స్త్రీ వల్ల ఎప్పుడు జరుగుతుంది అంటే ఆరులో కానీ ఎనిమిదిలో కానీ, ఎనిమిదిలో కూడా పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఈ విపరీత రాజయోగాలు ఉన్నప్పుడు ఎనిమిది ఆరు కూడా మంచివే. కానీ విపరీత రాజయోగాలు కాకుండా గనక ఆరు ఎనిమిది పదకొండు స్థానాల్లో ఉంటేనే ఇబ్బంది. సో ఇప్పుడు వీళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదు స్త్రీ వల్ల. కాకపోతే జీవిత భాగస్వామి అంటే పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు, వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి వల్ల కొంత స్ట్రెస్ అవ్వడము, లేదా వాళ్ళతో కొంత ఫైనాన్షియల్ వీటి వల్ల కొంత స్ట్రెస్ అనేవి జరగడం జరుగుతుంటాయి. బట్ వీళ్ళు రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన, కాస్త నవగ్రహాల్లో కూడా శనికుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, అదేవిధంగా గోవులకి, దేశీవాలి గోవులకు ప్రత్యేకంగా బెల్లము క్యారెట్లు కనుక తినిపించినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
ఓకే, ఇక నిత్యం చేసే పనుల్లో అనుకూలత రావడానికి ఏదన్నా మంత్రం ఉంటుందా వీళ్ళకి ఏదన్నా చదువు?
ఒకటేనండి, చేసే పనుల్లో అనుకూలత అంటే వీళ్ళకి సప్తమ లగ్న సప్తమాలే కాబట్టి ఇప్పుడు ఒక్కోసారి మనకి ఏమైపోతుందంటే రెండు విషయాలు ఇక్కడ, ఫైనాన్షియల్ మ్యాటర్స్ వల్ల కొంత గొడవలు, అలాగే వివాహ సంబంధించిన విషయంలో స్ట్రెస్ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటికి మంత్రం చేసుకోవచ్చు. ఏంటంటే ఒకటి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః. లేదండి అందులోనే గొడవలు అవుతున్నాయి అనుకుంటే కనుక ఇది ఇది జస్ట్ ఫైనాన్షియల్ గ్రోత్కి నవ ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చదాయ నమః. వివాహ సంబంధించిన విషయాల్లో ఆల్రెడీ ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఫార్టీ ఫైవ్ డేస్ దాకా వద్దని, కానీ సెట్ అయిపోద్ది కొంతమందికి. అప్పుడు ఎలాగా అన్నప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు.
ఓవరాల్గా ఆగస్టు మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.